yadadri bhuvanagiri జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ వద్ద కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లింది. ఇక ఈ ఘటనలో ఐదుగురు యువకులు మృతి చెందారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలను బయటకు తీశారు. మృతులు హైదరాబాద్ కు చెందిన హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్గా గుర్తించారు. మృతదేహాలను భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ నుంచి భూదాన్ పోచంపల్లికి వెళ్తుండగా ఈ ప్రమాదంలో చోటు చేసుకుంది. yadadri bhuvanagiri జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ వద్ద కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లింది. ఘటనలో ఐదుగురు యువకులు మృతి చెందారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. మృతదేహాలను బయటకు తీశారు. మృతులు హైదరాబాద్ కు చెందిన హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్గా గుర్తించారు. మృతదేహాలను భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సతీష్ ఫోన్ లో ఉన్నారు. సతీష్, చెప్పండి.
Thank you Yamuna. ఉదయం తెల్లవారుజామున దాదాపు ఐదు గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. yadadri bhuvanagiri జిల్లా పోచంపల్లి మండలం, అలాగే ఆ పోచంపల్లి మండలం మండలం ఎంటర్ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి జలాల్పూర్ గ్రామం వద్ద కూడా ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. జలాల్పూర్ ఎంట్రన్స్ లో ఒక పెద్ద చెరువు ఉంటుంది. ఆ పెద్ద చెరువు వద్ద కూడా అదుపు తప్పి ఆ కారు చెరువులోకి చెరువు లోపలికి దూసుకెళ్ళినట్టుగా కూడా ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదంలో అక్కడికక్కడే ఐదుగురు కారులో ప్రయాణిస్తున్నటువంటి ఐదుగురు చనిపోగా ఒకరు ఆ కొంత ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా ఏదైతే చనిపోయినటువంటి వాళ్ళ మృతదేహాలను చౌటుప్పల్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కు, అలాగే ఎవరైతే ఆ ఎవరి ఆరోగ్యం అయితే విషంగా విషమంగా ఉందో వాళ్ళనైతే వాళ్ళని కూడా చౌటుప్పల్ ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రమాదానికి గల కారణాలు అయితే తెలియరాల్సినటువంటి ఆ ఉందన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. సో ఏదైతే ప్రమాదం జరిగిన జరిగిన ప్రదేశంలో కొంత ఆ చెరువుకు సంబంధించి రైలింగ్ కానీ ఇతర ఆ చెరువుకు సంబంధించినటువంటి జాగ్రత్త చర్యలు కూడా ఏవి అంటే ఎట్లాంటి సేఫ్టీ కూడా చెరువు చుట్టూ ఏం లేకపోవడం వల్ల ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా స్థానికులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితిగా ఉంది. సో కొంత ఉదయం ఉదయం కాబట్టి అలాగే ఆ చలికాలం కూడా కాబట్టి కొంత పొగమంచు కారణంగా అలాగే కొంత అతివేగం కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రమాదంలో దాదాపు ఐదుగురు యువకులు అక్కడికక్కడే మృతి చెందినట్టు తెలుస్తుంది. సో వీళ్ళంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ చెందినటువంటి హైదరాబాద్ ఆర్టీసీ కాలేజ్ చెందినటువంటి వాళ్ళుగా కూడా పోలీసులు అయితే ప్రాథమికంగా గుర్తించినట్టు తెలుస్తుంది. సో వీళ్ళంతా కూడా వలిగొండ మండలంలో వాళ్ళ స్నేహితుడి వద్ద కూడా వెళ్తున్నటువంటి క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్టు కూడా ప్రాథమికంగా అయితే పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు. సో ఓవరాల్ గా కూడా ఈ ప్రమాదంలో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా విషాదాలు అయితే అమ్ముకున్నట్టుగా తెలుస్తుంది. మరి కొద్దిసేపట్లో వాళ్ళ ఎవరైతే మృతులకు సంబంధించిన ఎవరైతే మృతులకు సంబంధించారో వాళ్ళ పేరెంట్స్ కూడా ఇప్పటికీ ఇన్ఫర్మేషన్ అందించారు. సో వాళ్ళు కూడా మరి కొద్దిసేపట్లో ఇక్కడికైతే వచ్చేటువంటి పరిస్థితి. సో వారంతా ఏదైతే ప్రమాదం జరిగిందో ప్రమా ప్రమాద స్థలం ప్రమాద స్థలం అంతా కూడా విషాదాలు అయితే అమ్ముకున్నటువంటి పరిస్థితి. సో తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగినప్పటికీ అదనంగా కేవలం మంచు అలాగే ఏదైతే మూలమలుపు ఉండడం అలాగే కారు ఓవర్ స్పీడ్ ఉండడం వల్లనే ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా అయితే పోలీసులు అంచనా అయితే వేస్తున్నట్టుగా చూడొచ్చు.
రైట్ సతీష్, అంటే అందరూ యువకుల్లాగే ఉన్నారు. హర్ష, దినేష్, వంశీ, బాలు వీళ్ళందరూ వయసు పైబడిన వాళ్ళైతే ఎవరూ లేరు. అంటే ఏమైనా నైట్ బయలుదేరే ముందు ఏమైనా డ్రింక్ చేసినట్టు ఏమైనా అనిపించిందా, లేదంటే వాళ్ళు పొగమంచు ఈ మూలమలుపు ఉండే కారణంగానేనా?
అయితే ఆ తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం ఐదు గంటలకు వాళ్ళ ఇంటి వద్ద నుంచి అయితే ఆ హైదరాబాద్ ఆర్టీసీ కాలేజ్ నుంచి అయితే బయలుదేరినట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. సో ఉదయం ఐదు గంటలకు వాళ్ళ వలిగొండలో ఉన్నటువంటి వాళ్ళ మిత్రుడి దగ్గరికి వెళ్ళేటువంటి క్రమంలో ఆ ఏదైతే ఆ మూలమలుపు వద్ద కొంత స్పీడ్ ఉండడం, అలాగే మూలమలుపు, అలాగే దానికి తోడు ఆ శీతాకాలం కాబట్టి కొంత మంచు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఆ నేపథ్యంలోనే ఆ ప్రమాదం జరిగిండొచ్చు అని కూడా ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నారు. సో ఉదయం తెల్లవారుజామునే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరినటువంటి నేపథ్యంలో ఆ ప్రస్తుతానికైతే ఎలాంటి వాళ్ళు మధ్య మధ్యలో ఉన్నటువంటి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఏం కనిపించట్లేదు. పోలీసులు కూడా దానిపైన ఎట్లాంటి సమాచారం అయితే లేదు. కేవలం ఆ మూలమలుపు ఉండడం, ఆ చెరువు కొంత ఆ రోడ్డు పైకి ఉన్నట్టుగా ఉంటుంది, కొంచెం అక్కడ కంజెస్టెడ్ గా రోడ్డు కూడా కొంచెం కంజెస్టెడ్ గా ఉంటుంది. సో దాని ఆ ప్రమాదానికి గల కారణాలు ప్రాథమికంగా ఈ రెండు అనే విధంగా అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. సో మధ్య మధ్యలో ఇట్లాంటి ప్రమాదం జరిగినట్టు కూడా ఆ పోలీసులు దీనిపై ఇంకా ఎట్లాంటి క్లారిటీ ఇవ్వలేదు. కేవలం ఆ మూలమలుపు అలాగే కొంత కొంత స్పీడ్ గా ఉండడం వల్లనే ఈ ప్రమాదం జరిగినట్టు కూడా ప్రాథమికంగా అయితే అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఉదయం ఆ వాళ్ళ ఇంటి వద్ద నుంచి బయలుదేరినటువంటి ఐదుగురు ఐదుగురు ఆరుగురు మిత్రులంతా కూడా కారులో బయలుదేరారు. సో ప్రమాదంలో ఆరుగురు ఉన్నప్పటికీ ఒకరు బతికి బయటపడినటువంటి పరిస్థితి ఉంది. సో అతను కూడా కొంత అతని పరిస్థితి కూడా కొంత విషమంగా ఉన్నట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. సో ఆయన చికిత్స అందిస్తే తర్వాత ఫర్దర్ గా ఎట్లా ఉంటుంది అయితే వైద్యులు కూడా డిసైడ్ చేసినటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా కూడా వాళ్ళ మిత్రుడి ఇంటికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ మూలమలుపు వద్ద కూడా ప్రమాదం అయితే జరిగినట్టుగా తెలుస్తుంది. సో ప్రమాదానికి గల కారణాలు అయితే పోలీసులు ఆ మరికొద్దిసేపట్లో అయితే దానిపైన ఒక స్పష్టంగా చెప్పేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఈ ప్రమాదంలో ఐదుగురు యువకులు అయితే అక్కడికిక్కడే మృతి చెందిన ఘటన అయితే స్థానికంగా తీవ్ర విషాదాన్ని అయితే నింపిందని చెప్పి చెప్పుకోవచ్చు.
Right, thank you Satish.